ఇక group one పై కీలక అడుగులు, సుప్రీంకోర్టులో అప్పీలు, ఉపసంహరణకు పిటిషన్ ఈ నెల పంతొమ్మిదిన విచారణకు వచ్చే అవకాశం. group one కు సంబంధించినటువంటి కీలక అడుగులు పడ్డాయి. గురు రాష్ట్రంలో group one ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలంటూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సవాలు చేస్తూ tspsc సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ ఉపసంహరించుకుంది. గతేడాది అక్టోబర్లో దాఖలు చేసినటువంటి పిటిషన్కు ఉపసంహరించుకుంది. గతేడాది అక్టోబర్ ఇరవై ఒకటిన దాఖలు చేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ వెనక్కు తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఈ నెల ఎనిమిదిన అర్జీ దాఖలు చేసింది. ఇది ఈ నెల పంతొమ్మిదిన విచారణకు వచ్చే అవకాశం ఉంది. కేసు ఉపసంహరణకు అనుమతి వస్తే రెండోసారి నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్ష రద్దవుతుంది. నిరుద్యోగ అభ్యర్థులు మూడోసారి పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం కోసం ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. ఇరవై ఇరవై రెండు కోర్టు తీసుకునే నిర్ణయం కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తా ఉన్నారు. ఇరవై ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులతో group one నోటిఫికేషన్ వెలువడింది. అదే ఏడాది అక్టోబర్ పదిహేడు పదహారున ప్రిలిమినరీ పరీక్ష జరిగింది. ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా ఈ పరీక్ష tspsc రద్దు చేసింది. ఇరవై ఇరవై మూడు జూను పదకొండున రోజు ఆ రెండోసారి కూడా పరీక్షలు నిర్వహించింది. ఆ పరీక్షల్లో కూడా అవకతవకలు జరగడంతో కోర్టుకు వెళ్ళినటువంటి వారు అప్పీల్ చేయడంతో మళ్ళీ ఆ ఆ పరీక్షలు కూడా రద్దయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టులో కీలకమైనటువంటి అంశంపై కీలకమైనటువంటి తీర్పు ఇవ్వనుంది. దానికోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక కీలకమైనటువంటి అడుగైతే ముందుకు పడిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.